నవ్వుకోవాలా? నిన్ను ఎవరైనా కలి కదిలిస్తే, నిన్ను ఎవరైనా ఇబ్బంది పెడితే లోపల నవ్వుకోవాలా, తేడా పడతావరా నువ్వు అని. ఎందుకు నవ్వెందుకు తెలుసా? నేను ఊరుకున్నా నా పక్షాన ఉన్నాడు ఊరుకోడు, నీ జాయింట్లు కూసాలని ఓపెన్ చేస్తాడు అని అప్పుడు రావాలా చిరునవ్వు. అనుకో, ఎన్ని అనుకుంటావు అనుకో. మనుషుల పక్షంగా మనుషులు ఉంటారు. మనుషుల బలం ఎంత, మనుషుల శక్తి సామర్థ్యాలు ఎంత? నాసికారంధ్రములలో జీవవాయువు కలిగిన వాళ్ళు. ఏ చిన్న సమస్య వచ్చినా అంతే శవమైపోతారు. ఈ విశ్వమంతటి నిర్మాణకుడు దేవుడు. ఈ లోకంలో ఉన్న ప్రతి దాన్ని ఇంకొకటి జయించగలిగిద్ది. ఇప్పుడు ఉదాహరణకి జంతువులన్నింటిలోనికి పెద్ద సైజు ఏది? ఏనుగు అనుకోండి. ఇక ఏనుగుని ఏది జయించలేదా? ఏనుగుని సింహం భయపెట్టిద్ది. సింహాన్ని భయపెట్టే మరికొన్ని ఉంటాయి, వాటిని భయపెట్టే మరికొన్ని ఉంటాయి. అట్లాగే మనుషుల్లో కూడా మనుషుల్ని భయపెట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళని భయపెట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు. అట్లాగే ప్రతి దానికి జయించేది ఇంకొకటి ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే తాడిని తన్నేవాడు ఉంటే తల తన్నేవాడు ఇంకొకడు ఉంటాడు. కానీ ఎంతటి వాడున్నా ఎవ్వరూ జయించలేని ఒకే ఒక వ్యక్తి దేవుడు. గట్టిగా ఆయన ఎవరు జయించలేరు, ఆయన ఎవరు జయించలేరు. అదేంది యాకోబు జయించాడుగా, దేవునితో పోరాడి జయించితివి కనుక నీకు ఇశ్రాయేలు అని పేరు పెట్టాడుగా అంటారేమో. ఏంది ఆయన జయించింది? అది కన్నీటి ప్రార్థనతో భక్తితో పెనవేసుకొని ఆ ప్రేమతో గెలిచాడు. ఢీకొట్టమను నిజంగా దేవుణ్ణి ఢీకొట్టను పోరాడాడు తెల్లవారులు దేవునితో పెనుగులాడి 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 ఆపడాన్ని చూశాడు, ముచ్చటపడి చూశాడు అసలు యాకోబు పట్టుతో. దాని వెనుక ఒక ఆత్మీయ అర్థం ఉందిలే మనకు పాఠం కోసం. దేవుడు ఒక ఆలోచనలో ఉంటే యాకోబు ఆపోజిట్ ఆలోచనతో దేవుణ్ణే బలవంత పెట్టి లోపరుచుకోవాలని చూశాడు. కొంత కొన్నిసార్లు మనం మన చిత్తం నెరవేర్చుకోవడానికి దేవుణ్ణి లొంగదీయడానికి ట్రై చేసిన దానికి గుర్తు యాకోబు ఫైటింగ్. చూసి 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 అతనిని ఎంతకీ గెలవకుండుట చూచి తొడ గూటి మీద ఒక్కటే ఒక దెబ్బ కొట్టాడు. అంతే, గూడు వసిలింది. యాకోబు అప్పటికి రొమ్ముకు రొమ్ము అనిచ్చిన యాకోబు ఇప్పుడు కాళ్ళు పట్టుకున్నాడు, లొంగాడు. అప్పుడు ఆశీర్వదించి వెళ్ళాడు. కన్నీటితో దేవుణ్ణి ఆకర్షించాడు, భక్తితో పట్టుకున్నాడు, సాధించుకున్నాడు. అంతేగాని విడిగా దేవుని శక్తిని ఎదిరించి దేవునికి ఆపోజిట్లో నిలిచి ఎవడైనా మనుగడ సాగిస్తాడా? ఎందుకు? సృష్టి మొత్తం ఆయన చేతి పని, మనమంతా ఆయన సృష్టి, ఆయనేమో మన అందరి కర్త. సైతానుగాడు సైతం ఆయన సృష్టే, దయ్యాలు సైతం ఆయన సృష్టే.
కొంతమంది అమ్మో చాలా శక్తివంతమైన చేతబడి ప్రయోగం అంట, చాలా శక్తివంతమైన మాంత్రిక విద్య అంట, చాలా ఎంత చాలా, దేవుడి కంటే చాలానా? ఆయన బలం తెలుసుకోవాలి. ఆయన ఎంత శక్తి గలవాడో, ఎంత పరాక్రమవంతుడో, ఎంత పౌరుషం కలిగిన వాడో, అసలు ఆయన స్థాయి ఏందో నీకు తెలిస్తే ఇదే మాట అంటావు. ఆయన నా పక్షమునుంటే అసలు నాకు విరోధి ఎవడో ఉంటాడా? వాడు నాకు విరోధంగా పడగెత్తినోడు ఉంటాడా? నామ రూపములో లేకుండా నశిస్తాడు. ఎందుకు? సృష్టికర్త నాకు తోడై ఉంది. ఎవరు నీకు తోడై ఉంది? ఎవరు? మరి ఏదేం చేస్తుంది నిన్ను? మనుషులు భయపెడుతున్నారు. ఎంతవరకు ఉంటారు వాళ్ళు? ఒక్క చూపు చూస్తే చాలు, ఇక మళ్ళా వాడికి నీ మీద తగా తీసుకోవడానికి ఇంక వాడు ఉండను కూడా కనపడ్డ కూడా కనపడ్డి. ఆయన చూస్తే ఎంతసేపు? నా దేవుడు బలవంతుడు అనే సంగతి నీవు తెలుసుకొని ఉండాలి. బలవంతుడు అయి ఉండి కూడా ఎందుకు మౌనం దాలుస్తున్నాడు అంటే కారణం ఉంది. బలవంతుడు అయి కూడా మౌనం వహిస్తున్నాడంటే కారణం ఉందే. అందుకే అట్లా మౌనంగా ఉన్నాడు. నవ్వుకోవాలా నిన్ను ఎవరైనా కలి కదిలిస్తే, నిన్ను ఎవరైనా ఇబ్బంది పెడితే లోపల నవ్వుకోవాలా, తేడా పడతావరా నువ్వు అని. ఎందుకు నవ్వెందుకు తెలుసా? నేను ఊరుకున్నా నా పక్షాన ఉన్నాడు ఊరుకోడు. నీ జాయింట్లు కుసాలని ఓపెన్ చేస్తాడు అని అప్పుడు రావాల చిరునవ్వు. అనుకో, ఎన్ని అనుకుంటావు అనుకో. వినేవాడు వింటున్నాడు నీ పెళ్ళి అయ్యిద్దని. ఆయన నీ పక్షమున ఉన్నాడు. ప్రభువు నీ పక్షమున ఉన్నాడు. ఇక నీకు విరోధి ఎవడు? నీ ముందు నిలవగలిగేది ఎవరు? పాట ఒకటి పాడుకున్నాగా, నీ పక్షముగా యేసు ఉండగా నిన్ను గెలుచువాడెవ్వడు?
పక్ష
ఇంకొంచెం యాక్టివ్ కొట్టినా. నీ పక్షముగా యేసు ఉండగా నిన్ను
గెలుచువాడెవడు?
నీ ముందు నిలుచువాడెవ్వడు? నీ ముందు నిలుచువాడెవ్వడు? నిన్ను కాచువాడు
నరుడు కాడు, ఎన్నడు ఎడబాయడు, నిదురపోడు.
ఆమేన్. నిన్ను కాచువాడు ఆమేన్.
నరుడు కాడు,
ఎన్నడు ఎడబాయడు,
నిదురపోడు.
నీ పక్షమున యేసు ఉండగా నిన్ను గెలుచువాడెవ్వడు? నీ పక్షమున యేసు ఉండగా నిన్ను గెలుచువాడెవ్వడు? నీ ముందు నిలుచువాడెవ్వడు?
నీ ముందు నిలుచువాడెవ్వడు? నిన్ను కాచువాడు నరుడు కాడు, ఎన్నడు ఎడబాయడు నిదురపోడు.
నిన్నుగాచువాడు నరుడుగాడు,
ఎన్నడు ఎడబాయడు నిదురపోడు.
స్తోత్రం. యాభై మూరల ఎత్తైన ఉరికొయ్య చేసి దాని మీద వేలాడదీయాలనుకున్నాడు మోర్దెకైని హామాన్. కథ తిరగబడింది. వాడి చేతనే మొర్దెకైని ఊరేగింపజేసి మొర్దెకై తన దాసుని నాశనం చేయాలని వాడు కుట్ర పన్ని ఉరికొయ్య చేపిస్తే దాని మీద వాడే వేలాడేటట్టు చేశాడు. తిప్పేస్తాడు అంతే అయిద్ది. నీకు తగిలించాలని చూస్తే అది వాళ్ళ మెడకే తగిలిస్తాడు. చప్పట్లు కొట్టు దేవుని మహిమపరచుకో. నిన్ను పాడు చేయాలని చూస్తే వాడికే తగిలిద్ది అది. అట్లా ఎన్నో సంగతులు ఉన్నాయి లేఖనాల్లో. ఆయన నీ పక్షమున ఉన్నాడు, అది గుర్తించు. ఎప్పుడయ్యాడు నీ పక్షమున? నువ్వు ఆయన పక్షం ఎప్పుడు వహించావో అప్పుడే అయ్యాడు నీ పక్షమున. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన మన పక్షమందుండగా మనకు రెండో ప్రశ్నకు సమాధానం, ఆయన బలవంతుడు. ఆయన ఎదిరించి నిలవగలిగేవాడు ఎవడున్నాడు? కొంతమంది మనుషుల్ని తమ పక్షంగా పెట్టుకుంటారు. ప్రత్యర్థులు రాగానే వీళ్ళు జంపు. కొంతమంది డబ్బుని పెట్టుకుంటారు తమ పక్షంగా, అది అక్కరకు రాదు. కొంతమంది కులస్తులను పెట్టుకుంటారు, మా క్యాస్ట్ వాళ్ళందరూ వస్తారని, మా పక్షమున మా క్యాస్ట్ వాళ్ళని. పరిస్థితులు తారుమారైతే క్యాస్ట్ కూడా ఊస్ట్ అయిపోతాయి, ఎవడు కనపడ్డాం. మాటలు మాత్రం తీయగా చెబుతారు, బాగా నమ్మకంగా చెప్తారు. అందుకే ఆపత్కాలంలో ఎవ్వడు నమ్ముకున్నదైన సహాయకుడు కాదు, ఒక్క దేవుడే.